హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ బీన్స్ కర్రీ అండి. కాలీఫ్లవర్తో చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓసారి బీన్స్ వేసి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్ని శుభ్రం చేసి చిన్న చిన్న గుత్తుల్లా కట్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ని కట్ చేసేటప్పుడు మరీ చిన్నగా కాకుండా పెద్ద సైజులో ఉండే విధంగానే కట్ చేసుకుంటే కర్రీలో బాగా కనిపిస్తాయి అండి. ఈ సైజులో ఉండే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాసు వాటర్ వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసి స్టవ్ మీద పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన 5 పచ్చిమిర్చి చీలికలను వేసి వేయించాలి. మనం ఏ కర్రీనైనా ప్రిపేర్ చేసేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకుంటే ఆ కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత ఒక కప్పు టమోటా ముక్కలను కూడా వేసి వేయించండి. టమోటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత ముందుగా ఉడికించిన ఒక కప్పు బీన్స్ని వేసి వేయించండి. మనం బీన్స్ని ఉడికించకుండా వేసామనుకోండి, కర్రీలో టమోటా ఉంటుంది కాబట్టి ఆ పులుపుకి సరిగ్గా ఉడకవు. కాబట్టి బీన్స్ని ముందుగానే ఉడికించుకోవాలి. ఇంకా దీనిలో పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, మనం ముందుగా ఉడికించిన కాలీఫ్లవర్ని వేసి 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అన్నింటినీ ఒకసారి కలిసే విధంగా కలుపుకుని 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈ కాలీఫ్లవర్ కర్రీ రైస్లోకే కాదండి, బిర్యానీ, పుల్కా, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. హాఫ్ గ్లాస్ వాటర్ని వేసి కాస్త కొత్తిమీర తురుమును కూడా వేసి ఉడికించుకోవాలి. కాలీఫ్లవర్కి కానీ క్యాబేజీకి కానీ వాటర్ ఎక్కువగా వేసుకోక్కర్లేదండి. వాటి నుండి రిలీజ్ అయిన వాటర్ సరిపోతుంది. ఆ వాటర్తో ఉడికిన కూర అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. మనం ఎక్కువగా వాటర్ వేస్తే చప్పదనం వచ్చేస్తుంది కర్రీ. ఈ విధంగా కర్రీ ఉడుకుతున్నప్పుడు ఒకసారి టేస్ట్ చూసి మనకి ఏదైనా తక్కువ అనిపిస్తే కారం కానీ ఉప్పు కానీ యాడ్ చేసుకోండి. కర్రీ తొందరగానే అయిపోతుందండి. ముందుగా మనం కాలీఫ్లవర్ని ఉడికించాము, బీన్స్ గింజల్ని ఉడికించాము కాబట్టి కర్రీకి పెద్ద సమయం కూడా ఎక్కువ పట్టదు. అంతేనండి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత పైన కాస్త కొత్తిమీర తురుమును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం కాలీఫ్లవర్ కర్రీని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.